నేను సెడమగ్గి రామారావు, ఆదివాసీ సంక్షేమ పరిషత్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. అలాగే మా మండల కమిటీ వాళ్ళు, జిల్లా స్థాయి కమిటీ వాళ్ళు వచ్చారు. ఆ సందర్భంగా ఇక్కడ ప్రెస్ భవన్లో ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. కర్రెగుట్టలలో జరుగుతుందో దాన్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు నిలిపివేయాలని ఆదివాసీ సంక్షేమ పరిషత్ జిల్లా కమిటీ నుండి కోరడమైంది. ఏదంటే అక్కడ ఖనిజ సంపదన చాలా ఉంది వెయ్యిల కోట్లలో. కాబట్టి అదాని, అంబానీ గ్రూప్లో కట్టబెట్టాలని కేంద్ర ప్రభుత్వాలు మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం జరుగుతుంది. అక్కడ ఏ ఆదివాసులు లేరు, స్వచ్ఛమైన ఆదివాసులు కొండ గుట్టలలో ఉంటారు. కాబట్టి అక్కడ ఖనిజ సంపదన కోసమే నక్సలైట్ పేరు మీద, మావోల పేరు మీద రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు దాని మీద కన్నేసి ఆ సంపదను దోచుకొని రాష్ట్రానికి, కేంద్రానికి పంచడం జరుగుతుంది. కాబట్టి అమాయకమైన ఆదివాసులను పట్టుకు వెళ్ళి వాళ్ళను చాలామందిని ఇప్పటికే ఎన్కౌంటర్ చేశారు. అక్కడ కానీ, బస్తార్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ ఇవి అన్నీ ఆదివాసీ ప్రాంతాలు కాబట్టి ఐదవ భూభాగంలో భూభాగంలో వచ్చే ప్రాంతాలు. అయితే వీటికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ నడవాలి తప్ప రాజ్యాంగం రచించిన వన్ నాట్ సెవెంటీని, ఐదవ భూభాగంని అనగదొక్కి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము ఆ ఖనిజ సంపదన కోసం అదానీ, అంబానీని దోచుకుని ఇస్తందుకు జరుగుతుంది ఈ ప్రయత్నం. తక్షణమే ఆ కగార్ ఆపరేషన్ అనేది నిలిపివేయాలని మా జిల్లా కమిటీ తరఫు నుండి కోరడమైనది.